మిత్రులారా, మన కుల సంఘ పెద్దలారా, మన కులంగికులారా, మీరందరూ కూడా ఒక కులం గురించి ఒక మతం గురించి మాట్లాడుకునేటప్పుడు దాంట్లో మన మతము మన కులం కూడా దాగబడి ఉంటుంది. ఖచ్చితంగా ఎదుటివాడికి ఒక ఏలు చూపించేటప్పుడు అది మనకు నాలుగేళ్ళు చూపిస్తుంది. నేను ఇంత సీరియస్గా మీతో మాట్లాడడానికి ఏంటంటే, అదే సైలాని బాబా దర్గాలో ప్రపంచంలో ఎక్కడ నయం కాకపోతే నేను నా బిడ్డను తీసుకెళ్ళి మూడు సంవత్సరాలు రేత్రింబగళ్ళు అక్కడ పడుకొని అక్కడ నా బిడ్డను బాగు చేసుకొని బ్రతికించుకొని నేను ఇవాళ మన కులంలో మన ఇంటి దగ్గర మన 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 బంధువులందరికీ దగ్గరలో బతుకుతున్నా. కానీ మీరు ఆ ఆ ప్రచారాన్ని పేపర్లో ఇచ్చింది ఇచ్చినట్టుగా పెట్టినా తప్పులేదు, కానీ అసత్యాన్ని దానికి నూరిపోసి దానికి రకరకాలుగా మెరుగులు దిద్ది మీరు పెట్టి ఒక కులాన్ని ఒక మతాన్ని కించపరిచే పరిస్థితి మన కుల సంఘీయులకు రాకూడదు. ఆ బదనాయం మనం మోయకూడదు. అక్కడ దర్గాలో ఏం జరుగుతున్నదో సత్యం ఏంటో పూర్తిగా తెలుసుకొని ఇలాంటి సైలాని బాబా దర్గా గురించి ఒక మెసేజ్ ఇచ్చేటప్పుడు చాలా ఆలోచించుకొని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. బయట హాస్పిటల్స్ కానీ ఇంకా వేరే వేరే వైద్యుల కాడికి కానీ చాలామందిని సంప్రదించి చాలామంది దగ్గర చూయించి హాస్పిటల్స్లో మానసిక స్థితి ఏమి, ఆరోగ్య పరిస్థితులు అలాంటివి ఏమి లేవమ్మా, పాప బాగానే ఉంది, ఎందుకు ఇలా చేస్తుందో మాకు తెలుస్తాను లేదు, వైద్యంలో ఎక్కడ ఎటువంటి వైద్యం దీనికి లేదు, ఇది ఎక్కడైనా భగవంతుడే కాపాడాలని వైద్యులు చెప్పారు. అలాంటి పరిస్థితులలో ఆ బాబా గారి యొక్క ఆశీర్వాదంతో అక్కడికి వెళ్ళి నేను ముప్పై ఐదు లక్షలు ఖర్చు పెట్టుకున్నా బయట తక్కువగా అన్నటువంటి జబ్బు ఒక్క రూపాయి పైసలు ఇవ్వకుండా, రూమ్ రెంట్ కట్టకుండా, వీలైతే అక్కడ మేము గ్యాస్ స్టవ్ బట్టలు పట్టుకొని పోయి ఆ గ్యాసు ముట్టించుకోవడానికి కూడా, గ్యాస్ నింపుకోవడానికి కూడా డబ్బులు లేని స్థితిలో ఉంటే అక్కడ జరిగే అన్నదాన అన్నదానాలతోటి బ్రతికి మా పిల్లని బ్రతికించుకొని వచ్చాం. అటువంటి మా మంచి అయినటువంటి ఒక పుణ్యస్థలం మీద ఇలా చెడు చల్లటం, ఇలా బురద చల్లటం కరెక్ట్ కాదు. ఆ బురద చల్లే ముందు మన కులము మన మతము ఎంత గొప్పదో అవతల వాళ్ళ కులము అంత అవతల వాళ్ళ మతం కూడా అంతే గొప్పది. అయినా కూడా అది మతానికి కులానికి సంబంధించినటువంటి దర్గా కాదు, భక్తులకు దేవునికి సంబంధించినటువంటి దర్గా. అక్కడికి భక్తుడు అనేవాడు బాధలో పోతే బాధ తీర్చుకొని వస్తాడు. అక్కడ పైసలు కానీ, అక్కడ డబ్బులు అడగటం కానీ, గేటు కాడ పైసలు తీసుకోవటం కానీ, లేకపోతే బాబా దగ్గర డబ్బులు తీసుకోవటం కానీ, ప్రజలకు మభ్యపెట్టి డబ్బులు ప్రజల దగ్గర గుంజుకోవటం కానీ, మోసం చేయటం కానీ, ఒక ఆడపిల్లలని వాళ్ళకు వాళ్ళని మోసం చేయటం కానీ, ఒక స్త్రీ పట్ల అసత్యంగా చేయటం కానీ అలాంటివి లేవు. అట్లా అనుకుంటే మన కులంలో మీరు ఎతుకులాడండి, లక్షలాది మంది దర్గాకు అక్కడికి పోయినరు, వాళ్ళందరూ మంచికైనరు. వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ భార్య పిల్లలతోటి, వాళ్ళ అన్నదమ్ములతోటి, వాళ్ళ అక్క చెల్లెలతోటి కలిసి మమేకంగా బతికి ఇవాళ మన కులంలో బతికుంటున్నారు. ఆడికి పోతే కులానికి సంబంధం లేదు, మతానికి సంబంధం లేదు. దేవుడు అనే ఒక నమ్మకంతో పోతే ఆ దేవుడు అనే నమ్మకమే ఆరోగ్యం మంచిగా చేసి గెలిపించి తీసుకొస్తున్నారు. మళ్ళీ మన ఇంటికి మనం వచ్చి బతుకుతున్నాం. దయచేసి ఇలాంటి ప్రచారాలు చేయకూడదు. చేసి మంచి జరిగే అటువంటి స్థానాన్ని ఇబ్బందులు కలిగించకూడదు మనం. ఎందుకంటే మనం కుల సంఘం పెట్టుకున్నాం మన అభివృద్ధి గురించి, మన కుల సంఘం పెట్టుకున్నాం మన మనగడ ముందుకెళ్ళటానికి. అంతేగాని ఎదటి కులంతో పోట్లాడి ఎదటి కులంలో అసత్యాలు లేకున్నా కూడా మనం అసత్యం సృష్టించి ఇలా చేయకూడదు అని నేను విన్నపిస్తున్నా. దయచేసి ఇది కుల పెద్దలు జోక్యం చేసుకోవాలని కోరుకుంటున్నా.